నమస్తే అండి. ఇంత ఎండాకాలంలో ఏప్రిల్ చివరన ఉన్నాం మనం. ఈ టైంలో మన ఇంట్లో బెండ తోట చూడండి, మన మిద్దు మీద అసలు ఎన్ని పూలు పూసినాయో, ఎంతలా ఉందో, నాకే అసలు ఎంత సంతోషంగా ఉందో. అసలు అన్నీ పువ్వు పువ్వు కాయ అవుతుందండి. అసలు ఎంత బాగుందంటే ఒకసారి దగ్గరికి వచ్చేయండి. వాళ్ళు ఎన్ని కాయలు వస్తాయో నాకే తెలియదు. బెండకాయలు కోద్దాం, ఎంత అందంగా ఉందో చూడండి బెండ తోట. ఎండాకాలంలో ఇంత మంచిగా బెండకాయలు వస్తున్నాయి అంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఏమండి మీరే లెక్కండి ఎన్ని గ్రో బ్యాగుల్లో పెట్టానో నన్ను అడుగుతున్నారు, నేను లెక్కలేదు. నీళ్ళు పోసినప్పుడన్నా లెక్క వేయాలి, లేకపోతే ఒక ముప్పై బ్యాగులు ఉంటాయి ఏమోనండి. ఎంత బాగుంటుందో అసలు. బెండకాయ పులుసు వేసాం మొన్న, అసలు భలే ఉందండి బెండకాయ పులుసు, బెండకాయ పచ్చడి. ఏమండి బెండకాయ పచ్చడి ఎట్లా చేస్తారని అడిగారు, మన ఛానల్లో వీడియో ఉందండి చూడండి. మిల్లీ బగ్స్ని మట్టుకు నలిపేస్తున్నాను నేనైతే చేత్తోనే. ఇది నాకు ఇష్టమైన బెండకాయ. ఈ బెండకాయ అసలు ఇత్తనాలు ఉంటాయి, చాలా బాగుంటుంది.
ఇక్కడ ఒకటి ఉంది.
కోస్తున్నా కోస్తున్నా ఫస్ట్ టైం అండి రెండు పూటల నీళ్లు పోసాను నిన్న. నిన్న పోసాను సాయంత్రం పూట కొంచెం, అంటే జల్లుతున్నా మనం మంచినీళ్ళు తాగినట్టు.
ఇక్కడ
ఈసారి వాళ్ళ అరకిలోనే వచ్చేస్తాయి.
ఇక్కడ ఉంది కింద. ఈ కింద
ఏం కనపడతలేదు. కింద ఆకులు కట్ చేయమన్నారు, కట్ చేస్తాను, తెలుసు కట్ చేయాలని. నాకు అన్నిటికంటే ఈ బెండ నచ్చిందండి. ఈ బెండ ఒక చాట ఉంది చూపిస్తాను. ఇది కొయ్యొచ్చాము వాళ్ళ కోసుకుందాం.
మూడు కాయలు ఉన్నాయి, కోసేయచ్చు.
ఆ ఇత్తనాన్ని గుంచితే ఇది కోసేస్తాను. నిజంగా నాకైతే అమెరికాలో పెంచినట్టే ఉందండి బెండ. ఎండాకాలంలో అసలు భలే ఉన్నాయి అసలు. మిల్లీ బగ్గులకి గంజి ద్రావణం స్ప్రే చేశాను నిన్న. ఇవన్నీ మన ఛానల్లో ఉన్నాయండి.
ఇదిగో ఇక్కడ ఉంది చూడు. ఇదిగో ఇదిగో
ఉన్నాయి ఉన్నాయి కోస్తున్నా. గంజి ద్రావణం ఉందండి, గంజి ద్రావణం మన ఛానల్లో. అన్ని ప్లేలిస్టులు పెట్టమంటున్నారు మీరు. ఏమీ లేదు, పిన్నాక పద్మ, మీకు ఏ డౌట్ ఉన్నా పిన్నాక పద్మ అని అడగండి యూట్యూబ్ని, మనది వచ్చేస్తుంది సెర్చ్లో. భలే ఉన్నాయండి, బో చాలా బాగా వచ్చినాయి. కోస్తా కోస్తా. ఇదిగో మామిడికాయలు అయితే మేమైతే పెద్దగా కొయ్యట్లే ఈ సంవత్సరం.
ఇది కూడా కోసే
ఇది అక్కర్లేదు, రేపు కోసుకుందాం.
కోసే కోసేం కదా, అయ్యే వచ్చేస్తా ఉంటాయి, కోసి.
ఇదిగోండి పువ్వులు చూడండి ఎంత అందంగా ఉంటుందో బెండ పువ్వు. ఎండాకాలం వానపాములనండి మీరు నీళ్లు పోసినప్పుడు ఒక ఒక కుండీలో గుట్టగా వస్తాయి. కంపల్సరీ వాటిని ఏరేసి నేను నేల మీద వదిలేసుకున్నా, మామిడి చెట్టుకి వదిలేసు మామిడి చెట్టులో పెట్టేసుకున్నా.
ఇవి ఇక్కడ
అమ్మో ఇగో వీటికి మిల్లీ బగ్స్ వచ్చినాయి. ఇగో చాలా ఉన్నాయి అసలు. అప్పటికే నా చూసుకుని కొట్టేస్తున్నా. మళ్ళీ ఇదిగో
ఇది కూడా కోసి,
ఇదిగోండి చూడండి అసలు ఎట్లా వచ్చినాయి.
ఇగో ఈ కాయ కూడా కోసి
కోస్తా కోస్తా
అదా కత్తిరి పెట్టి కట్ చేసి
ఇదిగోండి అసలు ఇట్లా తింటే ఉందండి, ఇట్లా తినేస్తున్నా. అండి మల్లెపూలు పూయట్లేదా అన్నారు. ఇదిగోండి కింద ఉన్నాయండి, చూపిస్తాను మీకు మొగ్గలు. ఈ మల్లెపువ్వు మొగ్గ బాగుంటుంది. అసలు ఏం టేస్ట్ ఉందండి బెండకాయ. ఇవి ఇటు వచ్చేయండి, ఇటు రండి, ఇంకో బెండకాయ చూపిస్తాను, నాకు ఇష్టమైన బెండకాయ. అమ్మా మిల్లీ బగ్స్ బాబోయ్ వదలట్లేదు బాబోయ్ అంటున్నాయి. చూసారా, విత్తనాలు కొంచేస్తున్నా, ఎంత అందంగా ఉన్నాయండి.
ఈ ఇత్తనాలు వచ్చేస్తావా?
ఇది కాకర అయిపోయింది, మళ్ళీ పాకుతున్నాయి, వదిలేసాను నేను అందుకే. అన్నీ పెట్టుకున్నా, సొర పెట్టుకున్నా, అన్నీ పెట్టుకున్నా.
ఇక్కడ వంకాయ కట్ చేసేస్తావా? చూపిస్తావా?
అది మొక్కకే వానపాములకి
కాదు, అది వంకాయ.
అది ఉంచేద్దాంలే, ఇదేమవుదు, విత్తనాలు ఉంచేస్తా. మిల్లీ బగ్స్ విత్తనాలే నారు పోసాను. ఇదిగోండి చూసారా ఎన్ని వచ్చినాయో చూడండి. మళ్ళీ పులుసుకొచ్చేస్తాయి, మళ్ళీ పులుసు. ఎండాకాలం ఇన్ని బెండకాయలు అంటే ఏంటండి, బాగా వచ్చింది అట్టే. తోటకూర ఉంది, వాళ్ళ మే వాళ్ళ పాలకూర కోసేస్తానండి. ఫస్ట్ పాలకూర కోసుకుందామండి. పాలకూర అయితే స్టూల్ తెచ్చుకుని కొయ్యాలి.
ఇగోండి బెండకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. డిప్పలో పోస్తే మీకు తెలుస్తాయి. అరకిలో ఉన్నాయండి. ఏమండి పద్మాంటికి ఇయ్యే సంతోషం. హాఫ్ కిలో ఎంత బాగున్నాయి చూడండి, ఎంత హ్యాపీ అండి. అంతే కదా, ఎండాకాలం బెండకాయలు కాంచామంటే గ్రేట్. బీరకాయలు కూడా కాంచాలండి, చూద్దాం. ఈ కాలు నొప్పి లేకపోతే నేను ఇంకా బాగా చేసేదాన్ని మొక్కల్ని. కాకపోతే ఈ కాలు నొప్పి భలే వచ్చిందండి నాకు. ఇదిగోండి ఎప్పటి నుంచో పాలకూర కోస్తా కోస్తాను అంటున్నాను, కొయ్యట్లేదు, వాళ్ళు కోసేస్తా. చూసారుగా ఈ పాలకూర లేట్ అవుతుందమ్మో, తప్పదు. ఇంత ఎండాకాలం మనం ఆకుకూరలు పండుతున్నాయి అంటే నేను నేను ఎందుకు మనం ఇది వేయలేదంటే గ్రీన్ది నాకు చుట్టూతా నాకు చెట్లు ఉంటాయి, బిల్డింగ్లు ఉంటాయి, అందుకని నేను గ్రీన్ నెట్ వేసుకోలేదు. నాకు పదిన్నర అట్లా ఆ టయానికి ఎండ వస్తుంది. కంపల్సరీ ఎరువు ఇవ్వండి, మాగిన పశువుల ఎరువు కంపల్సరీ సిక్స్ మంత్స్ మాగాలి. చాలామందికి గ్రబ్స్ వస్తున్నాయి అంటున్నారు, అవి వచ్చినాయి అంటే మీకు చాలా కష్టం, మొక్కను తినేస్తాయి. ఎట్లా అంటే మెటరైజం, కేఎన్ బయోసైన్సెస్ మేడం వాళ్ళ దగ్గర ఉంటుంది మెటరైజం కంపల్సరీ చెదలకి అన్నిటికీ భలే పనిచేస్తుంది అది. నేను కంపల్సరీ వర్షాకాలం వస్తుందంటే నేను అన్నీ కలిపేసుకుంటాను మెటరైజము ఇవన్నీ. మీ అందరికీ నా వీడియోలు పన్నెండు వందల దాకా ఉన్నాయండి, ఆల్మోస్ట్ అందరికీ అన్నీ చెప్పేశాను. ఇదిగోండి ఇదంతా కూడా పాలకూరే, నాలుగు గ్రో బ్యాగుల్లో వేసుకున్నాను కదా, మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది. ఎంత ఉందో చూడండి, అక్కడ ఒక డిప్ ఉంది. ఈ కొయ్యాలండి, కోస్తేనే మనకి పెరుగుతుంది. ఇంకో డిప్ కాడికి వెళ్ళొద్దాం పదండి. టబ్బులు డిప్ అంటే ఆర్గానిక్ ఎంత అమ్ముతున్నారు, ముప్పై ఐదు రూపాయలు అంటున్నారు చిన్న కట్ట.
ఇదిగోండి ఈ బచ్చలు చూడండి ఎట్ట ఉందో. ఇదిగోండి ఎంత వచ్చింది. ఇదిగోండి ఎంత పాలకూర వచ్చిందో చూడండి. ఇంకెక్కడ ఉంది అంటున్నారు అంకుల్, ఇంకో చోట కూడా ఉందండి. ఇవన్నీ తోటకూర విత్తనాలు కొయ్యాలి ఒకరోజు. అమ్మో ఇక్కడ కూడా ఉందండి, నేను మర్చిపోయా. ఆకుకూరలు కోసినాక విగా రూట్ వేసుకోండి, ఎండాకాలం భలే ఉంటుంది. సంజయ్ మేడం గారి వీడియో చూడండి. నేను ఏం ప్రమోషన్లు కాదండి బాబోయ్, మీరు ప్రమోషన్ అనుకోమాకండి. మీకు మాగిన పశువుల ఎరువు దొరకకపోతే, అది రేట్ ఎక్కువ ఉంది, దొరకకపోతే మనం తెచ్చుకుని వేసుకోవచ్చు ఎండాకాలం. నేనైతే పశువుల ఎరువు చెప్పే కదా, నేను ఎగ్ ఎమినో యాసిడ్ నాది. ఈ ఆకులు ఇట్లా వస్తానికి ప్లస్ కో కోడిగుడ్లు వంట నూనె అసలు బ్రహ్మాండంగా వస్తాయి ఆకుకూరలకైతే. ఇంకో చోట ఉంది, ఇంకోటి కోద్దామండి. కోసేస్తాను నేను, మళ్ళీ పెరుగుతుంది నాకు. ఇదిగోండి ఈ కొత్తిమీర కూడా కోసేయాలండి. చూసారా పువ్వు వచ్చేసింది, కోసేసుకుంటా. కోసేసి తీసేస్తా. ఇట్లా పెరుగుతున్నాయి, కింద కూడా పెరుగుతున్నాయి. ఇంకో చోట అక్కడ ఉంది, వెళ్దాం పదండి. అట్టాగే పదండి. ఇదిగోండి ఇది ఎన్నిసార్లు కోసానో, ఇదైతే ఎట్ట వస్తుందో చూడండి. నాలుగే నాలుగు మొక్కలు ఎన్నిసార్లు కోసానో. నాకు చాలా ఇష్టం ఈ డిప్పలో పాలకూర. మంచిగా ఎగిరేస్తున్నాను ఆకుకూరలు అన్నీ కలిపి. ఎక్కువ ఆకుకూరలే ఎండాకాలం అయితే మట్టికి ఆకుకూరలు తోనే ఎక్కువ వంటలు చేసుకుంటున్నాను నేనైతే. మళ్ళీ చిగురు వచ్చేస్తుంది. ఇంకా ఈ తోటకూర తీసేస్తాను. తోటకూర కూడా కొయ్యాలి ఇప్పుడు. ఎన్ని వచ్చినాయి చూద్దరు కానీ పదండి చూపిస్తాను. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా, కడిగితే ఎంత బాగుంటుందో. నేను వీటి మీద స్ప్రే చేస్తున్నాను కాబట్టి ఇదిగోండి ఇక్కడ పెడుతున్నా చూడండి. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి. రెండు ఫ్యామిలీస్కి సరిపడా వచ్చింది. పాలకూర ఎగిరేసుకోవచ్చు.
ఇంకా తోటకూర కోసేద్దామండి, ఇంక లాభం లేదు, కొయ్యాలి. యాపిల్ ఫ్లవర్స్, యాపిల్. ఇదిగోండి తోటకూర కోసుకుంటూ వెళ్దాం రండి, ఇటు వచ్చేయండి. ఇదిగోండి రండి, మీకు బోర్ కొట్టించను, గబగబా కోసేస్తా. మీలో ఎంతమంది పెంచుతున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆకుకూరలు ఎండాకాలం నాకు తెలిసి చాలామంది దగ్గరే ఉంటాయి. ఇలా గిల్లిన కొద్దికి తోటకూర ఏమి టేస్ట్ ఉంటుందో, ఇది చాలా బాగుంటుంది ఈ తోటకూర. ఇదిగోండి డిప్పలు డిప్పలే ఆకుకూరలు మన దగ్గర ఎంత బాగా వస్తున్నాయో. కరివేపాకు, తోటకూర, కొత్తిమీర. ఇదిగోండి ఇస్తారా ఆంటీ అని అడుగుతున్నారు, ఇవ్వకుండా ఇంత ఆకు ఏం చేసుకుంటానండి నేను, ఇంత ఆకు. ఇదిగోండి పదండి, ఎండకి ఎండిపోతుంది.
అది పైన పెట్టి దాని పెట్టి
ఇట్లా పువ్వు వచ్చింది అనుకోండి, ఇట్లా వేసేస్తున్నా, మొక్కకి మంచిది, మొక్కకి ఎరువు అయిపోతుంది. ఇదిగోండి ఈ స్తంభం చూడండి, ఈ స్తంభం పీకేస్తున్నా.
లోపల ఉంది.
మా అమ్మగారికి మా అత్తగారికి ఇష్టం, మా అమ్మకు మా నాన్నగారికి చాలా ఇష్టం తోటకూర స్తంభం అంటే. ఎంత ఇష్టం అంటే చెప్పే పనే లేదు. ఇక్కడ కట్ చేస్తా వెళ్దాం పదండి, ఇదంతా ఇంకో రోజుకి వద్దాం.
తోటకూర బాగా మంచిగా ఉందిరా లోపల. ఇంత తోటకూర మంచిగా ఫ్రెష్గా ఉంటే అది ఒక లోపల.
విత్తనాలు ఎండాకాలం నేను జల్లుకుంటానండి, నాకు మల్చింగ్ అవుతాయి, నాకు తోటకూర వచ్చేస్తుంది, పువ్వు వస్తుందండి కొయ్యిపోతే. ఇదిగోండి ఇట్లా పువ్వు అంటే చూసారా, చూసారా బొకే, తోటకూర బొకే, తోటకూర బొకే అలా అయిపోయింది. ఇదిగోండి ఎంత తోటకూర చూడండి. ఇటు వెళ్దాం, బెండ చెట్ల మధ్యలో ఉంది. పువ్వు వచ్చింది తీసేస్తున్నా, ఇక వాళ్ళు లాగేస్తాను. పువ్వు వచ్చింది లాగేస్తా. ఇదిగోండి ఇటు రండి, ఏమీ కూరలేదనుకుని పైకి వచ్చామనుకోండి, ఇది చూడండి అసలు, ఇదిగోండి ఇట్లా తుంచేసామనుకోండి పువ్వు ఇట్లా చిగురు వచ్చేస్తుంది. ఒక్క రెండు చెట్లు ఉంటే చాలు. విత్తనాలు అంటే నేను ఈ మొక్క ఎక్కడ దొరికిందో చెప్తే నవ్వుతారు మీరు. వాకింగ్కి వెళ్తే రోడ్డు మీద నాకు విత్తనాలు కనపడితే తెచ్చుకుని వేసా ఎప్పుడు సెవెన్ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి మన ఇంట్లో తోటకూర ఇట్లాగే నిలబడిపోయింది. కొయ్యకపోతే వేస్ట్ అయిపోతుంది. చాలండి ఇక పదండి వెళ్ళిపోదాం. ఎంత తోటకూర కోసాను, పదండి కింద అక్కడికి వెళ్ళి చూపిస్తా డిప్పలో పట్టుకుని. ఇదిగో కనకాంబరం పూలు చూడండి, రెడ్ కలరు, ఎల్లో, అసలు కొయ్యిస్తే ఎంత పెద్దగా అవుతాయో. అదిగోండి డ్రాగన్ మొక్క అన్నారు, అదిగో చివరి డ్రాగన్ మొక్క ఉంది.
బ్రహ్మాండంగా ఉంది.
అసలు తోటకూర బ్రహ్మాండంగా లేనిది ఎక్కడ, అన్ని చోట్ల ఉంది. ఒకసారి డిప్ప చూపిస్తాను రండి, చాలు ఇక అటు వచ్చేద్దాం. ఇవన్నీ ఇంకా తీసేస్తాం ఇక, నీళ్ళు పొయ్యాలి. ఇదిగోండి రండి, ఇంత తోటకూర, పాలకూర, బెండకాయలు ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి చూడండి డిప్పలో. ఇదిగోండి డిప్పలో. ఇంతకంటే మనకి ఏం కావాలండి? ఇంకా మామిడికాయలు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుంటున్నాం పచ్చడికి. మేము ఒక్కలమే తింటలేదండోయ్. ఇదిగోండి హ్యాపీగా ఉంది కదా. కింద మల్లెపూలు అడిగారు, కింద మల్లెపూలు చూపిస్తాను రండి, కిందకి వెళ్దాం.
ఇదిగోండి మల్లెపూలు, చెట్టు అంతా మొగ్గేనండి మల్లెపూలు. ఇదిగోండి మొగ్గలు. ఇదిగోండి కంద. కంద పెట్టుకోవాలంటే ఏప్రిల్ మే కంద. ఫాల్స, ఫాల్స చాలా బాగుంటుంది. అసలు పువ్వులకి అసలు తేనెటీగలు ఎన్ని వస్తున్నాయో. పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి పువ్వు, పువ్వు భలే ఉంటుంది పాల్స. ఇదిగోండి బ్లాక్బెర్రీ చెట్టు ఎంత బాగా వస్తుందో. కాకపోతే ముళ్ళు వస్తు ఉంటాయి కానీ ఇంత కాయలు అయితే కాయల, కమలాకాయలు అయితే బాగానే వస్తున్నాయి మాకు. ఇవన్నీ కమలాకాయలు, కమల. ఇదిగోండి కమల. ఇంకోటి ఇదిగోండి మిరియాలు కోసుకోవచ్చు, పైన కూడా ఉన్నాయి, మర్చిపోయాను. మిరియాలు, మిరియాలు పైన ఉన్నాయి, పైన కూడా కోసుకొస్తాను. ఇటు రండి, మల్లి చెట్లు ఏం చేశానో చూద్దురు కానీ. మల్లి చెట్లు మల్లి చెట్లు ఇక్కడ పువ్వులు పోస్తే కట్ చేసేసుకుని మళ్ళీ చిగురు వస్తున్నాయి. పైన పెట్టించాలి, ఆకులన్నీ తీసేస్తే చిగురు వస్తాయి. ఇక్కడ కాకర పెట్టుకున్నా, ఇదిగోండి ఆ కాకర మేలో చక్కగా ఆ కాకర విత్తనాలు వేస్తే మేలో మొలుస్తాయి. ఇదిగోండి మొలుస్తున్నాయి ఆ కాకర మనకి. చూద్దాం, ఇక్కడ ఇవ్వండి ఉన్నాయి నా మొక్కలు, ఎంత బాగుందో చూడండి చిగురు. చూశారుగా, ఒక పెద్ద డిప్పడు తోటకూర, ఒక డిప్పడు పాలకూర. ఇదిగోండి బెండకాయలు, బెండకాయలు అరకిలో పైన. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది మీతో మాట్లాడుతుంటే ఇన్ని బెండకాయలు. ఇదిగోండి మిరియాలు, మిరియాలు కూడా వచ్చినాయి మన ఇంట్లో. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.